ఫ్రైకి కలిపి పెడదాం.
ఫ్రైకి కలిపి పక్కన పెట్టండి, మ్యాగ్నేట్ చేయండి కాసేపు.
అన్నిటికీ కలిపి పెట్టము. ఉప్పు కారం వేయమని కలిపి రెండు నాలుగు ముక్కలు తీసి పక్కన పెట్టు.
అన్ని కలిపేయడమేనా కూరలో?
అట్ట కాదు దేవనా, నువ్వు ఫ్రై వరకు తీసుకుని పక్కన పెట్టుకో ముందు ఒక ఆరు ముక్కలు.
ఫ్రైకి కలపద్దంట ఉప్పు కారం.
అయ్యి విడిగా కలుపుకొని కొంచెం గిన్నెలో ఇక్కడ వేసుకొని ఉప్పు కారం పసుపు కొంచెం మసాలా వేసుకొని నూనె పోసుకొని కలుపుకుంటారంట.
అమ్మా నువ్వు
ముందు పేస్ట్ అవి వేసుకొని తర్వాత ముందు మిక్స్ చేస్తారు.
నువ్వు చేయమ్మా.
గట్ట ఉంచు.
ఈ బాబాయ్ తినడు కదా
ఏంటి చేపల పులుసా?
నాన్న చికెన్ ఉంది
ఏం తిన్నాడు అసలు పచ్చాము తినడు.
ఏందంట చేపలు?
అంటే నాన్న చికెన్ ఉంది.
నా చికెన్ ఉండదు.
సరే కానీ ఇంకా సరిపోతాయిలే.
చాలా బాగా
ఈ పులుసుకున్నాయి అవి తల ముక్క తినవచ్చు మనం ఫ్రైకి. వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకో.
నేను పోయిన పొద్దున.
అవి తీసుకురాపో మరి, పోయి సెంటర్ పోయి తొందరరా.
ఉడికి ఇదే
దేనా చేపల ఫ్రైలోకి ఏమి వేయబోతున్నావు?
పేస్ట్ బావా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
అల్లం చిన్న పేస్ట్. ఇది నూరుకుంటే బాగుంటుందమ్మా, ఇక్కడేం రోల్ లేకపోయా.
ఇక్కడ ఒక రోల్ తేలేదు.
సరే ఏంటి డబ్బాలో?
కారం.
కారం
తర్వాత
తలా ఒకటి రావద్దు, ఫ్రై చేసుకోండి ముక్కలు. పులుసు పెద్దగా తినరుగా.
సాల్ట్ సరిపోతుంది, సరిపోతులే, కష్టమైద్ది కొంచెం తీసినా ఏం కాదు. అంటే సరిపోతుంది చూడు సాల్ట్ సరిపోద్ది దాంట్లో. పసుపు ఏది? కొంచెం పసుపు ధనియాల పొడి ఏమన్నా ఉండయా? కొంచెం పసుపు
సర్లే
దీంట్లో కాదు, దీంట్లో పోస్తున్నాను. దాంట్లో పోసేసుకొని మొత్తం తిప్పే కలిపేసుకో పేస్ట్ లాగా.
మొత్తం అది కలిపి దానిలో ముక్క కలుపు.
పోయి ఆపు, కింద పెట్టుకొని కలిపేసుకో. సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేసి పేస్ట్లా చేసిన తర్వాత ఇంకా అదంతా దీంట్లో ఉంచేసుకొని మొత్తం కలిపే తిప్పేసి.
ఫ్యాన్ వేసినా
మహేంద్ర పంపించావా? ఏ ఫ్యాన్ ఇదే ఇంత ఒక్కపోతుంది
ఎంతేరా ఏడా
రోజు అంతేనా?
మూడు నాలుగు రోజులు.
రోజు అంతేనా? పేస్ట్ లాగా ఏందిగా, ఇంతే సింపుల్ ప్రాసెస్. దాంట్లో వేసేసుకో ఇంకా చేపల్లో.
మొత్తం కలిపి అంతే. కలిపేసి ఇంకొక పావుగంట ఒక అరగంట మూత పెట్టేసి మ్యాగ్నెట్ పక్కన పెట్టి బాండి పెట్టేసి నూనె పోసేసుకుంటే లో ఫ్లేమ్లో వేయించు బాగా.
సరే బావ.
హై ఫ్లేమ్లో వేస్తే మళ్ళీ ముక్క పై పైన మళ్ళీ మాడి లోన ఉడకదు. బాగా కలుపు, ఓ మొక్క పైకి లేచి చూపి. ఇంకంతే, ఓకే కలిపేసుకో. చిన్నమ్మా ఇంత చేపలు మొత్తం శుభ్రంగా మనం కలిపి పెట్టుకున్నాంగా. దీవెన మసాలా బాగా దట్టించి పెట్టిందే. ఈ కూరలాగేని గ్రేవీ కర్రీ లాగేని చూస్తుంటే ఫ్రై అయినాయా?
కూరలు
ఒక ముక్కని తీసావా లేదా?
తీయలే ఇప్పుడే.
ఇప్పుడు నేను వేస్తుంది. ఒకటి చేస్తున్నావా?
మరి మొత్తం అయితే చిదిరిపోతుంది.
అదేలే, మిగతా కూడా వేసే మరి చేపల పులుసు కానీ మరి చేసి.
వేస్తా వేస్తా ఉండేది.
చిన్నమ్మా ఆ ముక్కలు తీసేసావా? మళ్ళీ చేస్తున్నావా? అయ్యి తోక ముక్క ఇంకోటి కూడా లేట్ అవుతున్నాయి, అది కూడా ఏమవుద్ది. ఆ పెద్ద ముక్క ఒకటి. మసాలా మా బాగా దట్టించి పెట్టింది.
మసాలా
మసాలా బాగా పట్టింది ముక్కలకి. బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్యి. అయ్యట్టి అని చూపిస్తావా?
అయ్యో చూడు,
చేప ముక్కలు మొత్తం బాగా ఫ్రై బాగా భలే ఉంటాయి.
ఉప్పు వేసావుగా, ఉప్పు వేసావుగా.
ఉప్పు వేసింది. సరే మిగతా అన్నీ చూసింది, మిగతా అన్నీ అయిన అయిన తర్వాత చూద్దాం. అంటే ఇంకా చేపలు అయితే బాగా ఫ్రై రెడీ అయినాయి అన్నమాట. ఇంకా తలా ఒకటి అయితే మా బాబాయ్ మా నాన్న తలా ఒకటి తీసుకున్నారు. మిగతా ఇంక నాలుగు ఉండే మహేంద్రాను అలా దీవెన సరిపోతాయి ఇవి.